భారత్ అలాగే శ్రీలంక జట్ల మధ్య జరిగిన రెండు వన్డే మ్యాచ్ల్లో కూడా భారత్ వైఫల్యం చాలా స్పష్టంగా కనిపించింది. ముఖ్యంగా బ్యాటింగ్లో మిడిల్ ఆర్డర్ల ఆటగాళ్లు అస్సలు ప్రభావం చూపించలేకపోతున్నారు. చేతిలో పదిహేను బంతులు ఉన్నా ఒక్క పరుగు కూడా చేయలేని బ్యాటర్గా శివం దుబే మిగిలిపోతే ఇక రెండో వన్డేలో డకౌట్గా వెనుతిరిగాడు. శివం దుబేకు తోడుగా కేఎల్ రాహుల్ కూడా అస్సలంటే అస్సలు రాణించలేకపోయాడు. దీని వీళ్ళ పైన ఇప్పుడు హెడ్ కోచ్ అయిన గౌతమ్ గంభీర్ గుర్రుగా ఉన్నాడు. అయితే గౌతమ్ గంభీర్ రెండో వన్డే తర్వాత ఇలా స్పందించినట్లు సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతోంది. అయితే ప్రాక్టీస్ సెషన్స్లో నేను ప్రతి ఒక్కళ్ళ బల బలహీనతను అర్థం చేసుకుని వాళ్ళకు తగ్గినట్టుగా నేను సూచనలు సలహాలు ఇవ్వటం జరుగుతుంది. అయితే ప్రాక్టీస్ సెషన్లో ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకు తగ్గట్టుగా రాణిస్తూనే వచ్చారు. అయినప్పటికీ కూడా లోపం ఎక్కడ జరుగుతుందనే విషయం వాళ్ళకి వాళ్ళు అర్థం చేసుకుంటే తప్ప ఇంకొకళ్ళు చెప్పే పరిస్థితుల్లో ఏ ఆటగాళ్ళు లేరు. ప్రతి ఆటగాడు ఎక్స్పీరియన్స్ ఉన్న ఆటగాళ్లే. యువ ఆటగాళ్లకు ఇప్పుడే అంతర్జాతీయ లేకపోతే జాతీయ జట్టులోకి అడుగుపెట్టిన ఆటగాళ్లకు హెడ్ కోచ్ అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే సీనియర్ ఆటగాళ్ళందరూ కూడా వాళ్ళ బలహీనతల్ని చూపించి అక్కడ ఆ వాతావరణాన్ని, పిచ్ని అంచనా వేయడంలో విఫలమవుతే వాళ్ళకి తగు సూచనలు ఇస్తాం. కానీ ప్రతి చిన్న విషయాన్ని వాళ్ళు గమనించాలి అనే అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇలా కనుక చేయకపోతే మాత్రం హెడ్ కోచ్గా నేను నా బాధ్యతలను ఒక రకంగా సరిగ్గా నిర్వర్తించలేకపోతున్నాను అన్న బాధ నాలో ఉంటుంది. ఒక్కొక్కసారి ఇది నా మానసిక స్థితికి కూడా ఎక్కువగా సంబంధించి ఉంటుంది అంటూ Gautam Gambhir middle order batsmen పై గుర్రుగా ఉన్నట్టు అర్థమవుతుంది.